ఇచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మన తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘ అధ్యక్షుడు వల్లకాటి రాజకుమార్కు స్వాగతం పలుకుతూ, అలాగే మన వ్యవస్థాపక పద్మశాలి సంఘం వ్యవస్థాధ్యక్షులు సాయి అమృతం గారు, మరియు వెంకటస్వామి గారు, దోనా విజయకుమార్ గారు, వడ్డేపల్లి గారు, అమ్మాకుల గారు, గోపి గారు, మిగతా పెద్దలందరూ కూడా నమస్కారాలు చెప్తూ, వచ్చిన విశేష కులబంధులందరికీ నమస్కారాలు చెప్తూ, ఇక్కడ చాలామంది వ్యక్తులు అభిప్రాయాలన్నీ కూడా అందరి మధ్యలో ఉంటున్నాయి. ఎట్లా డెవలప్మెంట్ కావాలి, ఏ విధంగా కావాలి, రాజకీయంగానే, ఆర్థికంగా, సామాజికంగా. సామాజికంగా మనం ఉన్నాము కానీ బలోపేతం అవుతలేము. ఆ బలోపేతం కావడానికి ఇచ్చిన కావాల్సిన అంశాలు మనలో మెండుగా ఉన్నా కూడా ముందుకు రావడానికి మాత్రం మనకు టైం లేదు. ఆ టైం ఇప్పుడు తమ్ముడు చెప్పిండు, వారానికి ఒక రోజు, నెలకు నాలుగు రోజులు, ఏ టైం అయినా సంఘం పిలిస్తే వచ్చి ఆ సంఘానికి సంబంధించిన బాధ్యతలు మీరు తీసుకున్నా తీసుకోకున్నా మీరు వెంట వాళ్ళు నడిచే నాయకుల వారు మీరు ఉంటే మాత్రము ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాడు పెద్దలందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేసి మన సంఘాన్ని కూడా ముందుకు తీసుకోవాలని ఒక కోరుతాం. ఇంకో ముఖ్య ఇంకో ముఖ్య విషయం అంటే, గతంలో ఏదైతే రాష్ట్ర నాయకత్వం ఉందో ఈ విధంగా రాజకుమార్ గారు ఎన్నిక కాకముందు కూడా అయినాక కూడా సుడిగాడి పర్యటన సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఎవరు పిలిచినా కూడా అందుబాటులో ఉంటారు. ఇలాంటి నాయకులు మనకు కావాలి. పిలిచినా వచ్చే నాయకులు ఉంటేనే మన సంఘం ముందుకు పోతుంది. ఇంట్లో వండుకొని అక్కడ కూర్చున్న తర్వాత మీరు రావాలి, మీరు పోవాలంటే అయ్యే పని కాదు మనకు. ఎందుకంటే మన దగ్గర సామాజికంగా ఆర్థికంగా చాలామంది వెనుకబడి ఉన్నారు. ఇంట్లో నుంచి బయట వెళ్ళాలంటే వాళ్ళకు పొట్ట కూడా తెలియదు. ఇలా ఇవాళ నేస్తేనే వాళ్ళకు పొట్ట వస్తుంది. ఇవాళ వ్యవసాయం ఇవాళ దుకాణం అమ్ముకుంటేనే వాళ్ళకి పైసలు వస్తాయి. అందరిలాగా రెడ్డిస్ లాగా మనకు ల్యాండ్స్ లేవు, మనం అమ్ముకొని బ్రోకరిజం చేసేంత మనకు లేదు. ఏదైనా న్యాయపరంగా కష్టపడితేనే మనకు సొమ్ము అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి నాయకులకు మనం వెన్నంటూ ఉండి రాబోయే తరం రాబోయే రోజుల్లో కూడా అన్నగారు మీకు ఎక్కడైనా కూడా రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా మమ్మల్ని పిలవండి, మీకు మేము సాయం చేస్తాము, మీరు కూడా మాకు సాయం చేయాలని కోరుతున్నాము. జై.
సంవత్సరం నూతన మన మన పద్మశాలి కుల బాంధవులకందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు నూతన సంవత్సరం నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరం పద్మశాలి క్యాలెండర్ ఆవిష్కరించడానికి వచ్చేసిన పెద్దలు వల్లకాటి రాజ్ కుమార్ గారు మరియు వైస్ వ్యవస్థాపకుడు సాయి అమృతం గారు మరియు విజయ్ కుమార్ సారు, మళ్ళా మళ్ళీ నాతో పాటు సహోదరులు అందరికీ నా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ.
సార్, నేనే ఎక్కువ మాట్లాడు, నేను ఈ సంవత్సరమే ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. అయితే ఇందులో మెంబర్షిప్స్ కూడా మా వెయ్యి మంది ఉన్నారు. కానీ యాక్చువల్గా ఏంటంటే లిస్ట్ అవుట్లో లేరు. లిస్ట్ అవుట్ల గురించి ఈ సంవత్సరం మేము ప్రయత్నం చేయాలని చూస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మా సాయి అమృతం గారు ఒక బిల్డింగ్ ఇచ్చారు, దాంట్లోనే మేము ఆఫీసు నడుపుతున్నాం. అయితే మీ ద్వారా నేను కోరుకునేది, యాజ్గా ప్రెసిడెంట్ గారు నేను కోరుకునేది ఏంటంటే, అందరూ పనిచేసే వాళ్ళు ఉన్నారు, పని చేసుకుని జీవనోపాధి ఉన్నారు, గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ జాబ్ పనిచేసే వాళ్ళు ఉన్నారు. అయితే ఒక ముందుకు వచ్చి ఒక స్టెప్ ఎత్తుకుందామనే ఆలోచన ఇంకా వాళ్లకు జ్ఞానోదయం చేయాలి. అయితే మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, మాకు ఒక నూట యాభై గజాలన్నా రెండు వందల గజాలన్నా ఒక ప్లేస్ దొరికితే ఏదో భగవంతుని దయ ఎవరితోటన్నా మీలాంటి పెద్దవాళ్ళతో చందా చూసుకొని మేము బిల్డింగ్కు కన్స్ట్రక్షన్ చేయాలని నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి మీ వల్ల మీ సాయి శక్తులు మీరు మాకు అండగా ఉండి మాకు ఒక రెండు ఏర్పాటు జరిగితే మీ ద్వారా మేము మీరు ఏ టైం అవటానికి నేను రెడీగా ఉన్నాను సార్. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. కానీ మీ ద్వారా మాకు ఆ రెండు వందల గజాలు దొరికిందంటే చిరస్థాయిగా మీ పేరు మేము నిలబెడతాం సార్. నా బాధ్యత అది. ఎవరు ఏమనుకున్నా కానీ మీ పేరు మాత్రం నేను నిలబెట్టే శక్తి నాలో ఉంది. కాబట్టి మా అది ఒక్కటి ఏర్పాటు చేస్తే, మాకు ఆ స్థలాన్ని ఏర్పాటు చేస్తే మేము అందులో ఎట్లో రాక ఇక్కడ చేనేత కార్మికులు కూడా ఉన్నారు చెంగిచెర్లలో అది. కాబట్టి మీరు కొంచెం మాకు టైం ఇచ్చి మమ్మలను మీరు పిలుచుకొని మాకు టైంతో మాకు రెండు నిమిషాలు మాట్లాడితే కూడా మేము మా దాంట్లో తీసుకొని వచ్చి వాళ్ళతో కూడా నేను అలానే నిర్ణయించుకున్నాను. పెద్దవాళ్ళు మీరు, మేము నేను ఒక ఎంప్లాయీని, రిటైర్డ్ అయిన ఎంప్లాయీని కాబట్టి మీ యొక్క కులంలో ఒక సమాచారాలు కూడా నాకు చెప్తే ఏ విధంగా ముందుకు పోవాలనేది మీరు గైడెన్స్ ఇస్తే నేను ఈ బోడుప్పల్ పద్మశాలి సంఘాన్ని ఒక కట్ట మీదకి తీసుకొని వచ్చి ముందుకు తీసుకుపోనీకి నేను సాయశక్తిలో కృషి చేస్తాను సార్. కాబట్టి అందరికీ
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు మరియు రాష్ట్ర అధ్యక్షులు వల్కట్ రాజ్కుమార్ గారికి మరియు మా మిత్రులు శ్రేయోభిలాష పద్మశాలి కుల బాంధవులకు మరొకసారి నమస్కారం తెలియజేస్తూ మాట్లాడుతున్నాం. రెండు వేల ఆరులో మొదలుపెట్టిన ఈ పద్మశాలి సంఘం దినదినాభివృద్ధి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు కానీ మన సంఖ్య ఇంకా పెరగాలంటే ఏం చేయాలని అందరం ఆలోచించి తలా ఒక్క సలహా ఇచ్చి దీన్ని ముందుకు నడపడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. ఆర్థిక వనరులతో పాటు అన్ని కూడా సౌకర్యాలు మనమే సమకూర్చుకోవాలి. భూమి జాగా కూడా కావాలి, మనకు కూడా గుడి కావాలి. బోడుప్పల్ చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా మార్కండేయ మందిరాలు ఉన్నాయి, కానీ మన దగ్గర లేదు. మనం దానికోసము కొద్దిగా కష్టపడితే ఏమన్నా సాధ్యం కాగలదేమో అని అధ్యక్షుల వారి సలహాతోటి ఏదన్నా ప్రారంభించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత గౌరవాధ్యక్ష గారికి మాట్లాడమంటాను. ఎందుకంటే ఈరోజు బోడుప్పల్ పద్మశాల సంఘం మరి స్థాపించుకున్న తర్వాత ఎంతోమంది ఈ సంఘం కొరకు పనిచేసి పనిచేసే వాటికనే సంఘం ఈ దారికి వచ్చింది. మరి ఈరోజు వెయ్యి మంది ఈ సంఘంలో ఉన్నామంటే ఎంతోమంది కష్టాలు ఫలితాలు అన్నీ కనుకనే అన్నీ కనుకనే నిజంగా చెప్పాలంటే మన సంఘానికి స్థలం లేదు వాస్తవం, కానీ అధికారం లేదు. అధికారం లేకపోవడం కూడా సంఘానికి స్థలం లేదు. అధికారం ఉంటే సంఘానికి స్థలం అదే కాలకాడికి వస్తుంది. నేను చెప్పాలంటే మనలో నాయకులుగా తయారు కావడం ఇంపార్టెంట్. ఈ తాప కార్పొరేటర్లుగా ఐదారు మంది పోటీ చేసినా కూడా మనం ఒక యూనిట్తో పోరాటం చేయలేదు. కానీ ఈ తాప ఏదున్నా యూనిట్తో పోరాటం చేయవలసిందే, ఏదున్నా నాయకత్వాన్ని నడిపించవలసిందే. ఎందుకంటే మరి మనకు ఈ సంఘాన్ని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల వారు, తెలంగాణ రాష్ట్ర పద్మశాల సంఘం అధ్యక్షుల వారు ఈరోజు ఓటింగ్ ద్వారా గెలిచారంటే రామశ్రీనివాసన్న గారు స్థాపించిన సంఘం. రామశ్రీనివాసన్న గారి ఆశయాలను మనం ఎంతో కొంత న్యాయంగా నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. రామశ్రీనివాసన్న గారి ఆశయాలు ఏంటంటే ఫస్ట్ రాజకీయంలోకి రండి. రాజకీయం అనేది ఓడినా గెలిచినా ఖచ్చితంగా కూడా ఉన్నట్టయితే మాని ఎదుటివాడు గుర్తిస్తాడు. ఒకవేళ మనకు భయపడి సీటు ఇవ్వకపోతే మనకు అనుకున్న వాడిని ఓడగొట్టడం కూడా సిద్ధమే అని చెప్పండి అని రామశ్రీనివాసన్న గారు ధైర్యంగా ముందు పెద్ద ఎత్తున మనకు చెప్పడం జరిగింది. అదే రాఖీ పౌర్ణమి రోజు కూడా అన్న మనకు వచ్చిన తర్వాత సెకండ్ టర్మ్లో అన్నకు హార్ట్ ఎఫెక్ట్లో చనిపోవడం జరిగింది. నిజంగా కూడా మనకు బాధాకరమే. మరి ఈరోజు బోడుప్పలే కాకుండా ఘట్కేసర్ మండల్, మేడిపల్లి మండలంలో ఉన్న వాళ్ళం అందరం కూడా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంలో మెంబర్షిప్ చేయాలి. చేసినట్టుంటే ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు ఉంటుంది.
ఆ ఓటు ద్వారా రేపు రాబోయే జిల్లా అధ్యక్షులని కానీ మండల అధ్యక్షులను కానీ ఎన్ ఎన్నుకునే అవకాశాలు ఆ ఓటు ద్వారా ఉంటుంది. ఇంకోటి, మెంబర్షిప్ చేస్తే దానికి వచ్చే లాభాలు కూడా ఈ సంఘానికి కూడా దాంట్లో కొంత పర్సంటేజ్ కూడా ఈ సంఘానికి తెలంగాణ అధ్యక్షుల వారు ఇస్తా ఇస్తారు. అది ఆయన నోటితో చెప్తే ఇందాం. మరి మనం ఎందుకు వెనకబడుతున్నాం? ఒకరికొకరం ఒకరికొకరము సహకరించుకోకపోవడమా, లేకపోతే ఏదైనా మీటింగ్ ఉందంటే ఒకరికొకరం కలిసిపోకపోవడమా? నేను చెప్పాలంటే మీటింగ్ అని అందరికీ తెలుసు, ఇలా మరి అందరం రాలేకపోయినాం. అంటే మన జాతి కొరకు, మన కులం కొరకు, మన జాతి కొరకు కనీసం నెలకు ఒక్క రోజున పనిచేయవలసిన అవసరం అయితే ఉన్నది. ఈ మన జాతి కొరకు పనిచేసినప్పుడే మనం జాతిగా గుర్తించగలుగుతాం. లేకపోతే ఎదుటివాడు ఎప్పుడు భయపట్టించుకుంటే ఉంటాడు, మనం భయపడతాం. మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు లేదు? మన జాతిని మనమే డెవలప్ చేసుకుందాం, మనమే యూనిట్గా ఉందాం, మనమే నాయకులుగా తయారైదాం, మన నాయకులని మనమే కోఆపరేషన్ చేసుకుందాం. అది ఖచ్చితంగా కూడా ఈ పద్మశాలి సంఘం పిలుపునిస్తుంది. ఈ పిలుపులో ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎవరికి భయపడేది లేదు. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా ఈ పద్మశాలి సంఘం బోడుప్పల్లో ఎక్కడ ఎంతమంది పోటీ చేసినా వాళ్లకు సపోర్టింగ్ చేస్తుందని హెచ్చరించి చెప్తున్నాను. మరి నేను కూడా మనం పద్మశాలిలము. ఈరోజు కాలి క్యాలెండర్ ఇనాగ్రేషన్కి ఇంతమంది వచ్చామంటే గొప్ప కారణం. మరి ఈరోజు మనకు ఒక ఎంఆర్ఓ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, అట్లాంటి చాలా గారు, ఇలాంటి వాళ్ళు మంచి మంచి మేధావులు మన సంఘంలో పనిచేసుకుంటూ మనం సహకరిస్తున్నాం. మనం వాళ్ళందరినీ కూడా ఆలోచనలో తీసుకొని ఆచరణలో తీసుకొని మనం ముందు నడిపించుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు మరి సంఘం సెక్రటరీ గారు బేతి మధుమోహన్ గారు, నామాని ఓంకార్ గారికి, నవీన్ గారికి, సాయి నవీన్ గారికి, మరి ప్రియా కూడా సుభాష్ గారికి, మరి అన్న ఎంఆర్ఓ అయినా కూడా వస్తున్నాను తమ్మి అని చెప్పి నేను చేస్తాను తమ్మి అని ముందు వచ్చిన సమ్మన్న గారికి, మరియు ఉడపల్లి నరసింహరావు గారికి, దోర్నాల విజయకుమార్ గారు గారికి, దోర్నాల విజయకుమార్ గారు deputy register, Ambedkar university deputy register అయినా కూడా మన సంఘాన్ని సేవ చేస్తున్నాడు. మరి ఇక్కడ నా ఇక్కడ ఏదైతే వెంకటస్వామి గారు ఉన్నారో, డిపార్ట్మెంట్ ఎస్ఐ అయినా కూడా, రిటైర్మెంట్ అయినా కూడా నేను సంఘానికి పనిచేస్తాను ముందు వచ్చిన వెంకటస్వామి అన్నయ్య మామూలు మనిషి ఏం కాదు. అలాంటి వాళ్ళు ముందుకు వస్తున్న వీరులలో మంచి మంచి నాయకులు సత్యనారాయణ అయితేంది, డాక్టర్ వెంకటేశ్వర్లు అయితేంది, ఈ మరి వీరమ్మల్ గారు అయితేంది, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున పెద్ద పెద్ద ఆఫీ పెద్ద పెద్ద ర్యాంకులో మరి రామచంద్ర డాక్టర్ రామచంద్రయ్య గారు అయితేంది, ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా మన సంఘాన్ని గుండి పనిచేసుకుంటూ బ్యాక్గ్రౌండ్గా పనిచేస్తున్న అన్నలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.